America అధ్యక్షుడు Trump హద్దులు మీరుతున్నాడు. భారతదేశానికి సంబంధించిన అత్యంత కీలకమైనటువంటి విషయాల్లో వేలు పెడుతున్నాడు. వేలు పెట్టడం కాదు, తానే నిర్ణయాలు చేసినట్టుగా ప్రకటిస్తున్నాడు. తాను చెప్పిందే ఇక్కడ జరుగుతుందన్నట్టుగా ప్రకటిస్తున్నాడు. కానీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాత్రం మౌనంగా ఉంటున్నారు. కారణమేమిటి? భారతదేశ సార్వభౌమాధికారం సంగతి ఏమిటి? భారతదేశం గౌరవానికి సంబంధించిన, ప్రతిష్టకు సంబంధించినటువంటి సమస్యలు. ప్రపంచంలో భారతదేశం తలెత్తుకుని తిరిగే పరిస్థితి ఉంటుందా భవిష్యత్తులో? తల దించుకునే విధంగా మన ప్రధాని నరేంద్ర మోడీ తయారు చేస్తారా? ఏం జరుగుతుంది? ఇదే ఈరోజు దేశం కాదు, ప్రపంచం అంతా చర్చిస్తున్న విషయం. భారతదేశానికి ప్రపంచంలో ఒక స్థానం ఉంది. స్వాతంత్ర్యానంతరం అనేక దశాబ్దాల పాటు ప్రపంచంలో వెనుకబడ్డ దేశాలకు నాయకత్వ పాత్ర పోషించింది భారతదేశం. అలీన విధానం పేరుతో అగ్రరాజ్యాలకు దీటుగా భారతదేశ ప్రయోజనాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం భారతదేశం ప్రత్యేకత. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత, కేంద్రంలో bjp పట్టు సాధించిన తర్వాత, దేశభక్తి పేరుతో చెప్పుకునేటువంటి ఆర్ఎస్ఎస్ రాజకీయ విభాగమైన bjp కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశభక్తి ఏమైనట్టు? భారతదేశ భక్తి కాస్త America భక్తిగా మారిపోతున్నదా? స్వదేశీ కాస్త విదేశీ భక్తిగా మారిపోతున్నదా? ఎటుపోతున్నాం మనం? ఇదే ఈరోజు మనల్ని వేధించేటువంటి సమస్య. నిన్నగాక మొన్న ఉగ్రవాద దాడికి సంబంధించి పహల్గాం ఉగ్రవాద దాడి అనంతరం భారతదేశం పాకిస్తాన్ల మధ్య కాల్పుల సమస్య ముందుకొచ్చినప్పుడు కాల్పుల విరమణకు భారతదేశం పాకిస్తాన్ అంగీకరించాయని ఈ రెండు దేశాలు ప్రకటించకముందే Trump అంతటితో ఆగలేదు. తాను భవిష్యత్తులో కూడా మధ్యవర్తిత్వం వహిస్తానని, అందులో పాక్ ఆక్రమిత కాశ్మీర్ సమస్య పరిష్కారానికి తాను తోడ్పడతానని కూడా ప్రకటించాడు. ఇది దుస్సాహసం. పాక్ ఆక్రమిత కాశ్మీర్ సమస్య అంతర్జాతీయ వేదికల మీద లేవనెత్తడానికి మొదటి నుంచి పాకిస్తాన్ ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఆ పాకిస్తాన్కే వంతపాడుతూ ఇంత బాహాటంగా ప్రకటన చేయగలిగాడు Trump. ఎట్లా సాధ్యమైంది? ఇంతటితో ఆగలేదు. వాణిజ్య సంబంధాల విషయం చూపించి మీరు కాల్పుల విరమణ చేయకపోతే మీతో పాకిస్తాన్ వాణిజ్య సంబంధాల గురించి పునరాలోచించుకోవాల్సి వస్తుందని అన్న తర్వాతనే కాల్పుల విరమణకి ఇద్దరూ సిద్ధపడ్డారని, ఇరు దేశాల మీద ఒత్తిడి తెచ్చానన్నారు. అంటే America బ్లాక్మెయిల్ చేస్తే భారతదేశం తలవంచిందా? America ఒత్తిడి చేస్తే భారతదేశం అంగీకరించిందా? వీటికి ఈ రోజు వరకు ప్రధాని నరేంద్ర మోడీ సమాధానం చెప్పలేదు. కేంద్ర ప్రభుత్వం అధికారయుతంగా సమాధానం చెప్పలేదు. ఇప్పుడు కొత్తగా మరో సమస్య ముందుకొచ్చింది. America నుంచి భారతదేశానికి దిగుమతి అయ్యే సరుకుల మీద జీరో ట్యాక్స్ పాలసీ అమలవుతుంది, దీనికి భారత ప్రభుత్వం అంగీకరించింది అని Trump ప్రకటించాడు. అంటే America ఉత్పత్తులకు భారతదేశంలో వాటి మీద ఇక పన్నులు ఉండవు అని ప్రకటించాడు. అంటే ఇంత తలవంచిందా భారత ప్రభుత్వం America ముందు? దీనికి అంగీకరించడం అంటే పాదాక్రాంతం కావడం. ఇంత అవమానకరమైనటువంటి స్థితికి భారత పాలకులు చేరుకున్నారా? ఎందుకు అనుమానం వస్తుంది? Trump ప్రకటించి 24 గంటలు దాటినా ఇంతవరకు భారత ప్రభుత్వం ఇది సరైంది కాదు అని ప్రకటించలేదు, దానికి మేము అంగీకరించలేదు అని ప్రకటించలేదు. ప్రధాని మౌనంగానే ఉన్నారు. భారతదేశ ప్రయోజనాలు ఏమైనా? America సరుకులు భారతదేశంలో అమ్ముకోవడం స్వేచ్ఛగా అనుమతిస్తామని, జీరో ట్యాక్స్ పాలసీ అమలు జరుగుతోందని అంగీకరించడమే నిజమైతే America ఉత్పత్తుల్లో అత్యంత కీలకమైన వ్యవసాయ ఉత్పత్తులే. America లో వ్యవసాయ ఉత్పత్తుల మీద America ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీ అసాధారణమైన సబ్సిడీ. అందువల్ల కారు చౌకగా ఆ సరుకులు మార్కెట్లోకి వస్తాయి. ఒకసారి వ్యవసాయ సరుకులు America నుంచి కారు చౌకగా భారతదేశ మార్కెట్లోకి వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న రైతులు, ధాన్యం రైతులు కానీ, పాడి రైతులు కానీ, పాల ఉత్పత్తుల రైతులు కానీ, వీరి భవిష్యత్తు ఏమి? భారతదేశం పరిస్థితి ఏమి? మన వ్యవసాయ రంగం పరిస్థితి ఏమి? ఇదే ఇప్పుడు సీరియస్ పరిణామం. అంటే భారతదేశ ప్రయోజనాలను పణంగా పెట్టి America కు జీ హుజూర్ అనేటువంటి పరిస్థితులకి భారత పాలకులు చేరుకుంటున్నారా అనే అనుమానానికి ఇప్పుడు అవకాశం వస్తుంది. ఎందుకంటే బరి తెగించి Trump ప్రకటన చేసినప్పటికీ భారత ప్రభుత్వం ఇంతవరకు అది సరైన ప్రకటన కాదు, మేము అందుకు అంగీకరించలేదు అని ప్రకటించారు. మధ్యలో విదేశాంగ శాఖ మంత్రి ఒక చిన్న ప్రకటన చేశారు, జైశంకర్. ఇరు దేశాల మధ్య సంతకాలు అయ్యేంత వరకు ఏదీ తుది నిర్ణయం కాదు అన్నారు. అంటే ఇంకా ఇరు దేశాలు సంతకాలు చేయలేదు, కానీ జీరో ట్యాక్స్ పాలసీకి ఇప్పటి వరకు జరిగిన చర్చల్లో ఆమోదించినట్టు లెక్కన. మొత్తం చర్చలు పూర్తయితే తప్ప, సంతకాలు అయితే తప్ప ఇది కూడా అమలు జరగదు అని చెప్పటమే కదా. అంటే దీనికి అంగీకరించారనేనా? అసలు జీరో ట్యాక్స్ పాలసీకి ఎట్లా అంగీకరిస్తారు? స్వతంత్ర భారతావనిలో ఇంతటి అవమానకరమైన పరిస్థితి, భారత ప్రయోజనాలను America కాళ్ల ముందు పెట్టేటువంటి ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు Trump ప్రకటన ప్రకారం ఆ దుస్థితికి మనం చేరుకున్నామనేది సంకేతాలు వస్తున్నాయి. మరి America అధ్యక్షుడు ఇంత బరితెగించి భారత అంతర్గత వ్యవహారాల్లో వేలు పెడతా ఉంటే, భారత ప్రయోజనాలకు విరుద్ధంగా మాట్లాడుతూ ఉంటే, America ప్రయోజనాలకు అనుగుణంగా భారత ప్రభుత్వం అంగీకరించినట్టుగా ప్రచారం చేసుకుంటా ఉంటే భారత ప్రభుత్వం మౌనంగా ఎట్లా ఉంటుంది? అసలు ప్రతిపక్షాల ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పట్లేరు ప్రధానమంత్రి. కేబినెట్ సమావేశమైంది, కేబినెట్ ఏం చర్చించిందో కూడా చెప్పడు. పార్లమెంటు సమావేశాలు కూడా పిలవడు. అత్యంత కీలకమైనటువంటి ఘటనలు, భారత్ పాకిస్తాన్ల మధ్యన కాల్పులు, పహల్గాం ఉగ్రవాద దాడి, America జోక్యం, అట్లానే America ఉత్పత్తులు భారతదేశంలో అమ్ముకోవడానికి జీరో ట్యాక్స్ పాలసీ, ఇంతటి కీలకమైనటువంటి అంశాలు బహిరంగంగా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయ అంశాలు అవుతూ ఉంటే మరి భారత పార్లమెంటు సమావేశాలను కూడా పిలవడానికి భారత ప్రభుత్వం సిద్ధంగా లేదు అని అంటే ఎంతటి అప్రజాస్వామికమైన ధోరణి ఇది. భారత పార్లమెంటు సమావేశం కావాలి కదా. ఈ కీలకమైనటువంటి అంశాల్లో భారతదేశ విధానం ఏమిటో చర్చించి భారత ప్రజానీకానికి, ప్రపంచానికి స్పష్టతనివ్వాలి కదా. ఇంత జరుగుతున్నా మోడీ ఖాతరు చేయకుండా ఉన్నారు అని అంటే ఎంతటి అహంభావం అనుకోవాలి. ఇది దేశభక్తినా దేశద్రోహమా ఏమనుకోవాలి?
దేశ ప్రజలందరూ కళ్ళు తెరవాల్సినటువంటి సమయం, దేశ ప్రజలందరూ పాలకులను నిలదీయవలసిన సమయం, భారతదేశ ప్రజల ప్రయోజనాల కోసం నిలబడవలసిన సమయం.